హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 5 months 6 months పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. మనకి ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 12-1 గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో పిల్లలు అయితే బాగానే వచ్చున్నాయి. ఆ రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది మన లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది ఇంకోసారి కూడా అడ్రస్ చెప్తాం బ్రదర్. చాలామంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతికి వెళ్ళిపోతున్నారు. తిరుపతి కాదు బ్రదర్, మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. మనకి ఇది గూడూరు టౌన్ నుంచి మనకు ఒక 5 కిలోమీటర్లు అయితే మనకి ఈ సంత వస్తుంది. మన గూడూరు టౌన్ నుంచి సర్వీస్ ఆటోలు అయితే ఉంటాయి. మనకి ఇది హైవే పక్క నుంచి వరగల్ రూట్ అని ఒక మన కొంచెం ఒక గూడూరు పక్క నుంచి ఒక 5 కిలోమీటర్లు అయితే వస్తే మనకి ఈ సంత అయితే ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఈ వారం అయితే మనకి మార్కెట్లోకి పెద్ద సైజు పిల్లలే ఎక్కువ వచ్చున్నాయి. 3 months 4 months పిల్లలు సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 5 months 6 months పిల్లలు ఉన్నాయి. లోపలికి వెళ్ళి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. హాయ్ బ్రదర్, మనకు వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి ఈ వీడియో మొత్తం మనకు వచ్చేసి 5 months పిల్లలు 6 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది చూపిస్తాను. ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే కొనుగోలు జరిగింది, అది తర్వాత చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకి ఒక బ్యాచ్ అయితే పెద్ద బ్యాచ్, పెద్ద కట్ట అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి వెనక తాడు వచ్చేసి మనకి 6 months పిల్లలు ఉన్నాయి, ముందు తాడు వచ్చేసి 5 months పిల్లలు ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది నేను ఒకసారి అన్నని అడిగి చూపిస్తాను. ముందు మనం వీటి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముందు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంతని తర్వాత మాట్లాడతాను. ఈ ముందు తాడు వచ్చేసి మనకి కనిపించే ముందు తాడు వచ్చేసి మనకి 5 months పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే, లైవ్ వెయిట్ అంటే చాలామంది తెలియదు బ్రదర్, మనకు చాలామంది కామెంట్ చేస్తున్నారు. లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో వేసే లైవ్ వెయిట్, ప్రాణంతో మనం కాటా పెట్టామంటే దాన్ని లైవ్ వెయిట్ అంటాం బ్రదర్. దాన్ని మళ్ళీ మీట్ పరంగా అంటే మాంసం ఎంత వస్తుందంటే మనకి ఇప్పుడు 20 కిలోలు వస్తే 10 కిలోలు మాంసం మటన్ వస్తుంది. ఆ 30 కిలోలు వస్తే మనకి 14-15 కిలోలు మాంసం మటన్ అయితే వస్తుంది. కాబట్టి చాలామంది అడుగుతున్నారు లైవ్ వెయిట్ అంటే ఏంటి, లైవ్ వెయిట్ అంటే అని. నేను లైవ్ వెయిట్ అనేది ప్రాణంతో మనం పిల్ల మొత్తాన్ని కాటా వేస్తే ఎన్ని కేజీలు వస్తుందో దాన్ని లైవ్ వెయిట్ అంటాం. మీట్ పరంగా అంటే మాంసం అంటే 20 కిలోలు అంటే 10 కిలోలు వస్తుంది, 30 కిలోలు ఉంటే 15 కిలోలు వస్తుంది. అంటే వాటిలో మనకి హాఫ్ అంటే సగం వస్తుంది అనమాట. కాబట్టి చాలామందికి అడుగుతున్నారు, అందుకని వీడియోలో చెప్పాను బ్రదర్. ఓకే, ఈ కట్ట అయితే మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తుందో చెప్పిన తర్వాత మిగతా రేట్ అయితే కనుక్కుంటాను. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది మాట్లాడదాం. వెనకాల వచ్చేసి మనకి 6 months పిల్లలు ఉన్నాయి, ముందు తాడు వచ్చేసి 5 months పిల్లలు ఉన్నాయి.
ఈ లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు ముందు తాడు వచ్చేసి మనకి ఒక 20-22 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ముందు తాడు కనిపించే పిల్లలు అయితే మనకి 20-22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వెనక తాడు మనకి 24-25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి టోటల్ కలుపుకుంటే యావరేజ్ మీద మనకి 23-24 కిలోల లైవ్ వెయిట్ అయితే వస్తాయి కట్ట మీద. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు మాట్లాడదాం. ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఒకసారి మాట్లాడదాం. చెప్పు, ఎన్ని పిల్లలు మొత్తం? మొత్తం ఎన్ని పిల్లలయ్యా?
51 కదా.
51. ఏం చెప్తున్నావు కట్ట మీద అయితే?
17 రైతు కట్ట మీద.
కట్ట మీద నేను కట్ట మీద ఏం చెప్తున్నావు?
17.5.
17.5. 52 పిల్లల?
51.
51 పిల్ల. ఇవి మొత్తం వచ్చేసి మనకి కట్ట అయితే మనకి 51 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 17,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా? నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం ఒక 2 పిల్లలు అయితే మనకి 6 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ పక్కన పిల్లలు వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట అయితే మనకి రేట్ ఎలా చెప్తున్నారో మాట్లాడదాం. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 22, 20 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే కింద చిన్న పిల్లలు ఉన్నాయి, 16-18 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే చిన్న పిల్లలు ఉన్నాయి. మనకి 22-23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 20 kgs అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న అడిగి చూపిస్తాను. ఏం చెప్పినావు కట్ట మీద? ఏం చెప్పినావు? 7 పిల్లల
ఏడా 18.5 చెప్పుండా.
18.5.
4 పెంచిపోతాయి, 4 పెంచిపోతాయినా
4 పిల్లలు అంటే రేటు మారద్దన్నా.
రేటు మారుతున్నా చెప్పు. నేను ఏముకోవద్దా?
ఓకేనా? ఇవి వచ్చేసి మనకైతే 7 పిల్లలు. 7 పిల్లలు వచ్చేసి మనకి 7 పిల్లలు అయితే మరి జత ప్రైజ్ వచ్చేసి 18,500గా చెప్పాడు. వాళ్ళు అన్న వాళ్ళు వచ్చేసి మనకి 4 పిల్లలు అయితే అడుగుతున్నారు. రేట్ అయితే ఇంకా సెట్ అయితే కాలేదు. ఓకే బ్రదర్, ఇంకో బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు. ఇవైతే కొనుగోలు జరిగిందో లేదంటే అమ్మడానికో తెలియదు, ఒకసారి అడిగైతే చూపిస్తాను.
అన్న 18 వేలు కొన్నదా? 8 జతలా
ఏం అయిపోయింది? కొన్నారా అమ్మేటియా? కొన్నారా? కొన్నారన్నా?
ఎంతనా రేటా?
18 ఏళ్ళు.
18
అవి కూడా అన్నా
ఇలా
అయ్యలేవు ఇంతవరకే.
ఈ వరకేనా? ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
18.
18 పిల్లలా? రేటు కొనుగోలు 18,000.
18 ఏళ్ళు. కొన్నదా కట్ట.
మీరు కొన్నారా? ఎన్ని? 18 పిల్లలు జత వచ్చి 18,000 కొన్నారు. మేపుకోవడానికన్నా? ఎన్ని నెలల పిల్లలు ఉంటాయన్నా నీకు తెలిసి?
ఉండవా 10 నెలలు 11 నెలలు ఉంటాయి.
అబ్బా, 6 నెలల పిల్లన్నా? 6 నెలల పిల్ల. 10 నెలలు అంటే నీకు సంవత్సరం దరిదాపులుగా సంవత్సరం పిల్ల.
అయ్యట్ట 6 నెలలు.
ఇంకా 6 నెలలుగా ఇంకెన్ని నెలలు అన్న వాటికి?
సరే, నీకు తెలిసినప్పుడు మమ్మల్ని అడగటం నేను.
మీరు అనేది సంవత్సరం పిల్ల అంటారు, 10 నెలలు అంటారు.
10 నెలలు ఉంటాయి.
ఓకే. ఏ ఆ తాడు లేకుండా ఈ వరకే, ఆ తాడు కూడా అన్నా, ఈ తాడు వరకే.
ఇవి వచ్చేసి మనకు మొత్తం వచ్చేసి 18 పిల్లలు, జత ప్రైజ్ 18,000కైతే కొన్నామని చెప్పారు. ఏజ్ వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. అతను వచ్చేసి ఒక 10 నెలలు అలా ఉంటాయంటున్నాడు. ఓకే, మనకైతే నాకు తెలిసినంత వరకు 6 మంత్స్ పిల్లలు. ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అయితే కొనుగోలు అయితే జరుగుంది.
62 ఉన్నాయి.
ఇవి ఎలా కొనుగోలు జరిగాయని చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ తాడు
6 ఉన్నాయన్న.
అమ్మేసావా నువ్వు కూడానా? రంగులు వేస్తున్నారా?
అవి వేసారా మళ్ళా డబ్బులు తక్కువ వచ్చాయి, తక్కువ వచ్చాయి.
మళ్ళీ డబ్బులు తక్కువ అని. ఓకే, ఇవన్నీ పిల్లలా? ఈ తాడు కూడానా?
ఇవి
ఈ మొత్తం ఎన్ని?
6 14, 6 14.
6, 14, 20 అంతే కదా, 20 పిల్లలు. ఏం ఎంతకి బేరం అయింది? నువ్వు ఎంతగా చెప్పావు, వాళ్ళు ఎంతకు వేసుకున్నారా?
ఇవి వచ్చి ఇగో రంగులు వేసుల్లా. ఈ రంగుల పిల్లలు అన్నీ చేరి 16,000కి ఇచ్చేసినాం. 25 పిల్లలు, 25.
16,000కి 20 పిల్లలు.
దాంట్లో ఇగో 4 పిల్లలు, 5 పిల్లలు తీసేసినారు డబ్బులు తక్కువ వచ్చి.
డబ్బులు తక్కువ వచ్చేసి.
ఇది కూడా తీసేసినారు.
ఆ పిల్లలు కూడా మొత్తం వచ్చేసి అదేలే పిల్ల మార్చు.
ఇది ఓడేస్తున్నారు మళ్ళా పిల్ల మారుస్తున్నారు. అవి ఇచ్చాను 20,000.
అదే అదే అవి ఆ పిల్లలా? ఆహా. ఆ 18 పిల్లల్లో వచ్చే బ్యాచ్ ఇవి బ్రదర్. ఇవి వచ్చి డబ్బులు తక్కువ అనేసి అమౌంట్ తక్కువ అని తీసేశారు. ఇవైతే 16,000కైతే మొత్తం కట్ట అయితే తీసుకున్నారు. ఈ 16 డబ్బులు అమౌంట్ తక్కువ వద్దని ఇవి తీసేసి అవి వచ్చేసి మనకి 18,000కైతే అన్న వాళ్ళు కొన్నారు. ఓకే బ్రదర్, నెక్స్ట్ అయితే బ్యాచ్ అయితే చూద్దాం. అన్న ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు. ముందు తాడు వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి, వెనక తాడు వచ్చేసి 6 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముందు తాడు వచ్చేసి మనకి 18-20 కిలోలు అలా వస్తాయి. వెనక తాడు వచ్చేసి మనకి 24-23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 6 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కలిపి ఉన్నాయి. ఈ మొత్తం అయితే టోటల్ అయితే ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో మాట్లాడతాను. మొత్తం యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎన్ని పిల్లలు మొత్తం?
45.
ఎన్ని?
45.
45. ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్ట మీద 17.5 చెప్పింది.
17,500 చెప్తున్నా. మొత్తం 40 45.
45.
మొత్తం అయితే ఈ కట్ట అయితే మనకి 45 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి కట్ట మీద 17,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం అయితే మనకి 6 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అన్ని కలిపి అయితే ఉన్నాయి. ఇంకా చాలా మార్కెట్లోకి అయితే చాలా పిల్లలు అయితే వచ్చున్నాయి. టైం 8 అయినా కూడా పిల్లలు పెద్దగా కొనుగోలు అయితే ఇంకా జరగలేదు. ఇంకా టైం ఉంది కాబట్టి కొనుగోలు అయితే జరుగుతాయి. లోపలికి వెళ్ళేసి ఇంకా ఉన్నాయి బ్యాచ్లు అయితే ఉన్నాయి, చూపిస్తాను, చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే కొనుగోలు జరిగింది బ్రదర్. ఎలా గుర్తులు వేసారంటే కొనుగోలు అయిపోయాయని అర్థం. ఈ మొత్తం అయితే మనకి ఎన్ని పిల్లలు కొనుగోలు ఎలా జరిగాయని చూపిద్దాం. ఇవైతే మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు. బాబాయ్ మీరు కొన్నారా అమ్మారయ్యా?
కొన్నాం, అమ్మేసి
కొన్నారా అమ్మేశారా? ఎంతకు అమ్మేశారు బాబాయ్?
14,000, 15,000 ఒకటి.
జత
ఇరవైకి అయ్యా ఆ తాడు 14,000,
ఈ తాడు ఆ తాడు వేరా? ఆ కనిపించే తాడు 14,000,
ఇవి ఏమంటే 13,000, ఇవి ఏమంటే 15,100,
ఇవి 13,000. మూడు తాళ్ళు ఇవి. ఇవి వచ్చేసి ఈ తాడు వచ్చి ఎంత? ఈ పిల్లలు వచ్చి ఎన్ని?
15,100,
15,100 ఈ బ్యాచ్. అది వచ్చి ఆ కనిపించేది 14,000.
14,000,
ఇవి వచ్చి 13,000.
13,000.
ఇవి మూడు బ్యాచ్లకైతే సపరేట్గా సపరేట్గా తీసుకున్నారని బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 13,000, ఇవి వచ్చి 15,500. ఆ కనిపించే అన్నా అన్నా అవునన్నా అవునన్నా వస్తున్నా. ఎవరన్నా ఎక్కడి నుంచి వచ్చారు? ఏలూరా? ఎన్ని పిల్లలు కొన్నారన్న మొత్తం? 20 కొన్నారు. ప్రస్తుతానికి 20 కొన్నారు. మొత్తం ఎన్ని కొనాలని వచ్చారన్న?
25 కొందాం అనుకుంటున్నాం.
20, 20, 25. ట్రాన్స్పోర్ట్ బండి ఉందా మీకు? బండి తీసుకొచ్చారు. 20 పిల్లలు కొన్నారు, ఇంకా 5 పిల్లలు కొనాలని ఉన్నారు. ఏమన్నా మేపుకోవడానికైనా ఫామ్ అలాంటిదన్నా? మేపుకోవడానికే. ఇవైతే మన ఏలూరు నుంచి మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఈ మొత్తం వచ్చేసి 25 పిల్లలు అయితే వచ్చారు. 20 పిల్లలు కొన్నారు, ఇంకొక 5 పిల్లలకైతే ఇల్లున్నారు. ఇవి 3 బ్యాచ్లుగా కొన్నారు బ్రదర్. 14,000, 15,000, 13,000తో 3 బ్యాచ్లుగా అయితే కొన్నారు. ఇంకొక 5 పిల్లల కోసం అయితే అన్న వాళ్ళు అయితే ఇల్లున్నారు. సరే బ్రదర్, లోపలికి వెళ్ళి మనకి ఇంకా కొనుగోలు జరిగి ఉండే పిల్లలు కూడా చూపిస్తాను మీకు ఎలా జరిగాయి అనేది. ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే కనిపిస్తున్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి వెనక తాడు వెనక కనిపించే పిల్లలు అయితే మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. వెనక కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అయితే 6 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి రెండు కలిపి అమ్ముతారు. ఇవి రెండు కలిపితే ఒక రేట్ ఉంటుంది, ఇవి సపరేట్ అయితే ఒక రేట్ ఉంటుంది బ్రదర్. ఈ కనిపించే పిల్లలు ఆ పిల్లలు రెండు కలిపి అమ్మాలనుకుంటే రేటు మారుతుంది. సపరేట్గా మనకి ఆ 6 మంత్స్ పిల్లలే కావాలి అంటే రేటు మారుతుంది. ఇవన్నీ కలిపితే ఒక రేటు వస్తుంది బ్రదర్. ఇవి సపరేటు, అవి వచ్చేసి మనకి సపరేట్గా చేశారు. ఈ తాడైతే ఎలా చెప్తున్నారు, ఈ తాడైతే ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడదాం. అన్న ఎన్ని పిల్లలు అన్న నువ్వు చెప్ప, ఎన్ని పిల్లలు మొత్తం అయ్యా?
35.
అన్నీ కాదు, ఈ తాడు
22 పిల్లలు.
22? ఏం చెప్తున్నావా? జత 21,000. ఇవి వచ్చేసి మొత్తం 22 పిల్లలు కనిపిస్తున్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 21,000 అయితే చెప్తున్నాడు. ఈ చిన్న పిల్లలు కూడా మీయే కదా? ఇవేం చెప్తున్నావా?
16,000.
ఈ జత 16,000 చెప్తున్నావు. ఈ ఎన్ని పిల్లలా?
13 పిల్లలు.
ఇవి వచ్చేసి 13 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ పిల్లలు కూడా అన్నవాళ్ళే. ఇవి వచ్చేసి 22 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 21,000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పిల్లలు అయితే మనకి చిన్న పిల్లలు అయితే ఇవి వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ 15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది.
ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉంది బ్రదర్. ఇది వచ్చేసి నేనైతే బేరం అయితే చేశాను మన సబ్స్క్రైబర్ కోసం అయితే. ఇవి ఉదయాన్నే నేను రాగానే ఇవి బేరం అయితే చేశాను. అన్న వాళ్ళు వచ్చి 22,000 అయితే చెప్పారు. జత ప్రైజ్ 22,000 అయితే అన్న వాళ్ళు చెప్పారు. నేనైతే 18,000కైతే అడిగాను బ్రదర్. ఇవి వచ్చేసి నేను ఉదయం అయితే మనం మన సబ్స్క్రైబర్ కోసం 18,000కైతే బేరం అయితే అడిగాను. కానీ ఇప్పుడైతే కొనుగోలు జరిగింది, ఎంతకి జరిగిందనేది ఒకసారి అడిగి చూపిస్తాను బ్రదర్. నేను ఉదయాన్నే అయితే నేను ఇన్ని పిల్లలు అడగలేదు, 26 పిల్లలే అడిగాను సెలెక్ట్ పరంగా. ఇక్కడైతే కొన్ని కలిపి ఉన్నారు. నేను ఉదయం అడిగేటప్పుడు ఇన్ని పిల్లలు లేవు, కొన్ని అయితే కలిపారు ఇల్లు. ఇవి మొత్తం అయితే ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎంతకు అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఎన్ని పిల్లల? ఎన్ని పిల్లల?
మొత్తం 31.
31. రేటు
300నా? 500. 500.
19,500. 31 పిల్ల మొత్తం వచ్చేసి మనకి 31 పిల్ల అన్న చేస్తా ఇదానా. ఈయన వచ్చేసి గూడూరులో పెద్ద వ్యాపారస్తుడు. ఎవరు వచ్చినా సరే ఈయన దగ్గరికి అయితే రండి, కొంచెం తక్కువలోనైతే ఇస్తాడు.
25,000 రూపాయలు చేయాల్సిన పిల్లయ్యా చీప్గా ఇచ్చాము.
10,000
25,000 రూపాయలు చేయాల్సిన పిల్లలు ఈరోజు ఏదో మండి వ్యాపారం సరిలేక ఇచ్చేయాలి.
చీప్గా ఇచ్చావు, మండి మార్కెట్ లేదని ఇచ్చేసావు. ఎక్కువ ఇతను రైతు దగ్గర విలేజ్లో తెచ్చుకొని ఇక్కడ అమ్ముతుంటాడు. ఈయన ఇక్కడ వస్తే మార్కెట్లో ఈయన కనపడిందంటే ఈయన దగ్గరికి రండి, మనకి విలేజ్లో రైతు వారీగా తెచ్చుకుంటాడు కాబట్టి రీజనబుల్ రేటుకే ఇస్తాడన్న. ఇవి వచ్చేసి మొత్తం వచ్చి 31 పిల్ల. జత ప్రైజ్ వచ్చేసి మనకి పెద్ద సైజు పిల్లలేను. ఇవి వచ్చేసి మనకి 19,500కైతే అమ్మడం అయితే జరిగిందన్న. ఇవైతే మొత్తం మనకి 6 మంత్స్ పిల్లలు, పెద్ద సైజు పిల్లలే వచ్చాయి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. ఇవి మనం ఆల్రెడీ బేరం అయితే అడిగాము, మనం అడిగిన దాని మీద ఎక్కువ పెట్టే కొన్నారు. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. నా ఇక్కడ వచ్చేసి మనకు ఒక మూడు పిల్లలు అయితే ఉన్నాయన్న. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిద్దాం. మన ఉన్నాయి ఏం చెప్తున్నా రేటుకి?
25 చదువుతున్నాం.
25 అంటే మూడు కలిపి 25 చెప్తున్నావా? ఇక్కడ వచ్చేసి ఈ మూడు పిల్లలు మనకు వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్న, బేరం చేసుకునే అవకాశం. మనకి ఇవి 5 మంత్స్ పిల్లలు అన్న. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16-18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పిల్ల గురించి అయితే చెప్తున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడు కలిపి 25,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకైతే వీడియో అయితే మనం ప్రతి ఒక్క బ్యాచ్ అయితే చూపిస్తూ వెళ్తే చాలా టైం ఉంది. ఎందుకంటే మేకల వీడియో, గొర్రెల వీడియో తీయాలి. ఇంకా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అయితే రేట్లు ఎలా ఉన్నాయో చూపించాను. ఇంకా మనకి వీడియో తీయాలి కాబట్టి టైం లేదు బ్రదర్. నెక్స్ట్ వారం అయితే మీకు అన్నీ చూపిస్తాను. ఈ వారం మార్కెట్లోకి అయితే పిల్లలు అయితే వచ్చున్నాయి, కొనుగోలు అయితే ఇంకా పెద్దగా అయితే ఇంకా జరగలేదు. ఓకే బ్రదర్, టైం ఉంది కాబట్టి కొనేవాళ్ళు వచ్చున్నారు, ఇంకా కొనలేదు. టైం అయితే ఉంది, కొనేదానికైతే టైం ఉంది కాబట్టి. ఇప్పుడు 8, 8:30 అవుతుంది టైము. ఇంకా మనకి 9-10 గంటలకి స్టార్ట్ అవుతుంది మనకి మార్కెట్లో కొనడం స్టార్ట్ చేస్తారు. ఓకే బ్రదర్, మనం అయితే మనకి ఇంకా 3 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగింది ఆ వీడియో తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.